దానికి ఏమైనా డెడ్ లైన్ పెట్టిల్లా సార్? ఇప్పుడు అది ఆర్ఓబీల మీద నిన్న మీరు ధర్నాలు చేసిళ్ళు, సీఎం కలిసి.
మొన్న ఎంపీ గారు కలెక్టర్ దాంట్లో సమావేశాల్లో మాట్లాడిండు, ప్రత్యేకంగా దాని మీద దృష్టి పెట్టిండనే మళ్ళీ కూడా నిన్న ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాం. ఆయన డీటెయిల్స్ అడిగిండు కూడా, అక్కడ అడిగారు, డీటెయిల్స్ అడిగారు, అసలు ఫండ్స్ ఏంటి, ఎటు ఎందుకు డిలే ఎందుకు అయిందని అడగడం జరిగింది కూడా. ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పినాము, ఇట్లా డైవర్ట్ అయింది, మీరు కంప్లీట్ చేసుకోండి.
ఈ ప్రధాన
రహదారులు అయిపోయినాయి కదా లైట్లు,
చాలా వెలుగుట్లేదు సార్. ఇప్పుడు V9 లాగా ఉంది.
ఇప్పుడు అయిపోయినాయి అనుకుంటా. ప్రధాన వీధులు అయినాయి, వేరే వీధులలో కాదు, మెయిన్ రోడ్ల అయినాయి, మెయిన్ రోడ్లు అయినాయి.
మెయిన్ రోడ్
అది వీళ్ళే జనరల్ ఫండ్ పెట్టి తెప్పించారు. ప్రభుత్వం నుంచి రావాల్సిన 2 ఇయర్స్ నుంచి ఆగిపోయినాయి. ఆ కాంట్రాక్టర్ రద్దు అయిన తర్వాత కూడా కొత్త కాంట్రాక్టర్ కాలేదు. మనం ఊరికే ఎంబడపడితే వీళ్ళు ఒక 40 లక్షల రూపాయలు పెట్టి దాన్ని శాంక్షన్ చేయించారు. ల్యాండ్ ఎక్విజిషన్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత అది. అది ఇప్పటి వరకు ఒక చర్య కూడా తీసుకోలేదు. 2 సంవత్సరాల క్రితము కాంట్రాక్టర్ల బిల్లు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 5% కమిషన్ల నుంచి అలా 20% అయినా కానీ బిల్లులు వస్తలేవన్న. అవినీతి మీద ఉన్న శ్రద్ధ అభివృద్ధి మీద లేని ప్రభుత్వం ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ముఖ్యంగా బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాలలో పక్షపాతం చూపెడతా ఉన్నారు వీళ్ళు. ఇప్పటి వరకు రూపాయి స్పెషల్ ఫండ్ రాలేదు. 2 సంవత్సరాలు గడుస్తుంటే సిడిపి ఫండ్కు పత్తా లేదు. ఎట్లా అభివృద్ధి జరుగుతుందా, వెనుకడుగు చేస్తూ ఉందా? ఇది ఏం పాలన అన్నది? ఇది ప్రజాపాలన లేదా ఇది రాక్షస పాలన? ఎవరు పట్టించుకుంటూనే లేరు. ఎన్నిసార్లు సెక్రటరియట్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. నిన్న నేను 12 లెటర్లు ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి. ముఖ్యంగా 12 సంవత్సరాల నుండి నా నియోజకవర్గ పేదలకు ఒక బెడ్రూమ్ లేనప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా వీళ్ళ ప్రచారంలో ప్రతి పేదోడికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పి ఒక సంవత్సరమే తెగొట్టిండ్రు. రెండవ సంవత్సరము 3500 నియోజకవర్గానికి అని చెప్పి స్థలం ఉన్న వాళ్ళకి అని చెప్తా ఉన్నాను. నేను అనేక సార్లు చెప్పడం జరిగింది, లెటర్లు కూడా ఇచ్చిన. ముఖ్యంగా అర్బన్లో జాగా ఉన్న వాళ్ళు తక్కువ ఉంటారు. ఇప్పటి వరకు 3500లో 1700 కన్నా ఎక్కువ భర్తీ అవుతలేవు. గత 5 రోజుల క్రితం లక్కీ ఏంటిదంటే హౌసింగ్ మినిస్టర్ పొంగులేటి గారు కలిసిండ్రు. అక్కడనే ఉండి కలెక్టర్ గారికి ఆదేశం ఇచ్చింది ఏంటిదంటే 396 డబుల్ బెడ్రూము ఈ వారం 10 రోజుల లోపల మీరు కేటాయించండి. 252 డబుల్ బెడ్రూమ్లు ఏదైతే కలెక్టర్ ఆఫీస్ పక్కన ఉన్నాయో జీవో మేము ఇచ్చినామో వాటిని కూడా కంప్లీట్ చేయడానికి మీకు ఎస్టిమేషన్ పంపండి అని చెప్పడం జరిగింది. ఇన్ని రోజుల కృషి ఏంటిదంటే ఇది ఒకటి కమిట్మెంట్ వచ్చింది. నిన్న ముఖ్యమంత్రి గారు కూడా కలెక్టర్ గారితో మాట్లాడింది. ఇక అయితే నేను పొంగులేటి గారేమో అసెంబ్లీలో ఒకటి ఏం మాట్లాడిందంటే 3500 తప్పకుండా ఇస్తాం, ఎట్లయినా భర్తీ చేస్తామని చెప్పిండు. మళ్ళీ ఏమంటున్నారంటే ఇది గవర్నమెంట్ పాలసీ మ్యాటర్. కరెక్టే, మీరు అసెంబ్లీలో చెప్పిండ్రు. ఇక్కడ అభయహస్తం కాలనీ నాగారంలో 5 ఎకరాలు ఉంది, దాంట్లో అది ప్రభుత్వం భూమి, మీరు కట్టియండి అని చెప్తే, ఇంకా నిన్న ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన లెటర్లలో బస్ స్టాండ్ తెలంగాణలో జిల్లాలలో అతిపెద్ద జిల్లా నిజామాబాద్ జిల్లా, అన్ని జిల్లాలు ముందుకెళ్తూ ఉన్నాయి అభివృద్ధిలో. బస్ స్టాండ్ విషయంలో కానీ అన్నీ ఎక్కడ ఏ జిల్లాలో బస్ స్టాండ్ చూసినా కానీ అందంగా ఉంటుంది. మాది పాడుపట్లట్లున్నది. పొంగులేటి మన ప్రభాకర్ గారికి, ఆర్టీసీ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారికి కూడా నేను లెటర్ ఇచ్చిన. ఆ తర్వాత నిన్న ముఖ్యమంత్రి గారికి కూడా లెటర్ ఇచ్చిన. ఇక హాస్పిటల్ విషయంలో మంత్రి గారు సుమారు 6-7 నెలల క్రితం రావడం జరిగింది. ఆయనే విమర్శించింది, అక్కడ సివిల్ వర్క్లలో ఇంత ఘోరంగా ఉంది, ప్లంబరింగు బిల్డింగ్ల మీద చెట్లు మొలుస్తా ఉన్నా ఏం చేస్తుందని. వెంటనే 100 రోజుల లోపల ఇవన్నీ కంప్లీట్ కావాలా, నిధులు విడుదల చేస్తాం పోగానని చెప్పి 100 కాదు 200 రోజులు దాటిపోయింది. కానీ ఇప్పటిదాకా వారికి ఇచ్చిన వినతి పత్రంలో ముఖ్యంగా టెక్నికల్గా మనకు కావాల్సిన అది కూడా జరిగింది. ఎంఆర్ఐ మరియు ఇతర టెక్నికల్ మిషన్స్ కూడా కావాలని డాక్టర్ల కొరత ఉన్నది, ఇవన్నీ కూడా లెటర్లు ఇవ్వడం జరిగింది. తర్వాత కనీసం స్పెషల్ ఫండ్ ఒక 10 కోట్ల రూపాయలు విడుదల చేయాలని కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. సిడిపి ఫండ్ కూడా ఇవ్వాలని జరిగింది. వీటన్నిటికి కూడా నిన్ననైతే సానుకూలంగా స్పందించారు. అభివృద్ధి కోసం పోరాటం చేస్తూ ఉన్నాం, ప్రజల పక్షాన ప్రభుత్వంతో పోరాటానికి ఎంతకైనా సిద్ధము.
అవసరం అనుకుంటే ధర్నాలు చేస్తాం, నిరాహార దీక్షలు చేస్తాం. కానీ నియోజకవర్గానికి నువ్వు వివక్ష చూపెడితే మాత్రము ఏ మాత్రం ఊరుకోము. నిన్న ఇచ్చిన మా లెటర్లకు కనీసం ఒక 50% అన్నా కానీ రెస్పాన్స్ వస్తుందని మేము ఆశిస్తూ ఉన్నాం. మొద్దు నిద్ర లెక్క 2 years నుంచి ఎట్లయితే మన నిజామాబాద్ అర్బన్ మీద సవతి ప్రేమ చూపెడతా ఉన్నారో అదేవిధంగా ఉంటే మాత్రం భవిష్యత్తులో మా కార్యాచరణ మారుతుంది. ఇక 2 ఏళ్ళు గడిచిపోతూ ఉంది, చూస్తూ ఉన్నాం. హాస్పిటల్ విషయంలో ఇంకొకటి గ్రాండ్గా ఓపెన్ చేసిండ్రు బస్ స్టాండ్ ముంగట, మదర్ అండ్ చైల్డ్. ఇప్పటికి తాళాలు ఉన్నాయి. కనీస సౌకర్యాలు దాంట్లో ఒక లిఫ్ట్ లేదంటారు. ఎప్పుడు అడిగినా లిఫ్ట్కు కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఐటీది కూడా ఇచ్చిన, శ్రీధర్ బాబుకు 3 సార్లు లెటర్లు ఇచ్చిన, నిన్న ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన. కోట్లు ఖర్చు పెట్టిన IT hub ఇవాళ కాల్ సెంటర్లు అయిపోయింది. అది కాల్ సెంటరే. 600 చైర్స్ ఉంటే 40% కూడా ఫిలప్ కాలే. అది కూడా ప్రముఖమైన IT కంపెనీలు తీసుకురావడానికి ప్రయత్నం చేయమని అది కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. కార్పొరేషన్ నుంచి నగరాభివృద్ధి కోసము 99.5 కోట్ల ఎస్టిమేషన్ అది కూడా ఇవ్వడం జరిగింది. దానికి కనీసం 10 కోట్ల నగలు మీరు విడుదల చేయాలని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ఆర్ఓబీలు కంప్లీట్ చేయాలా. మా నియోజకవర్గానికి మేము ఇచ్చిన లెటర్స్కు పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుందని, లేదా అంటే మేము భవిష్యత్తులో ఇక ఈ శాంతి అనేది జర పక్కన పెడతాం ఇక. ఎందుకంటే ఇంత వివక్ష ఎప్పుడు చూడలే. మరి ఒకసారి అందరికీ ధన్యవాదాలు చెప్తాం. ఏమైనా ఉందా ఇంకా? ప్రకారం చేయలే. నామ్స్ ఏంటిదంటే ఎస్సీ ఎస్టీలకు, మైనార్టీ, ఎఫ్సీలకు ఇట్లా ఉంటాయి. నేను అప్పుడు ఎమ్మెల్యే కాకముందే సర్వే చేపిస్తే ఒకే కుటుంబానికి 2, 3 కేవలం టీఆర్ఎస్ కార్యకర్తలకు ఇచ్చారు, ఇల్లున్నోళ్ళకి ఇచ్చారు, ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి ఇచ్చారు. వెరిఫికేషన్ చేసిండ్రు వాళ్ళు. వెరిఫికేషన్ చేసిన తర్వాత నా తరఫు నుండి, నా ఆఫీస్ నుండి కూడా నేను 140 ఇచ్చిన అప్లికేషన్లు.
అని ఇస్తారని గ్యారంటీ. ఎందుకంటే 396 ఉన్నాయి. ఎవరికి ఇచ్చినా కానీ లబ్ధిదారులకు ఇచ్చినట్లే, నా నియోజకవర్గ ప్రజలకు ఇచ్చినట్లే. దాన్ని కూడా వెరిఫికేషన్ చేస్తారు. చేసిన తర్వాత ఇదంతా కూడా 20 లోపు దీపాల లోపు కావాలని కలెక్టర్ గారు దాన్ని సీరియస్గానే ఉన్నారు. ఆ తర్వాత 252 అయితే ఇన్కంప్లీట్ ఉన్నాయి. అవినీతి అంటే కేర్ ఆఫ్ అడ్రస్ కాంగ్రెస్. మార్కెట్లో కూడా కాంగ్రెస్ వాళ్ళే కదా ఉన్నది. ఇలా నామినేటెడ్ అంతా కాంగ్రెసే. పెద్దోళ్ళే చూసుకున్నప్పుడు చిన్నోళ్ళకి ఏముంటుంది? అన్యాయం. పేదోడి రక్తం పీల్చినోడు ఎవ్వడు బాగుపడాడు, వాడు కలకల తలుగుతాడు. పాపం బదలామైతే అయిపోయిండు. వాస్తవంగా అడిగిండు, అక్కడ వ్యాపారాలను సతాయిస్తున్నాడు, అక్కడ స్ట్రీట్ వెండర్స్ని సతాయిస్తున్నాడు. ఇదేమో డబుల్ బెడ్రూమ్లో ఆయనే ఇస్తా, ఆయన చేతిలోనే ఉన్నట్లు. మరి ఆయన పెద్దోళ్ళు ఏమైనా గ్యారెంటీ ఇచ్చారేమో, మరి నువ్వు ఇట్లా నువ్వు పో, మేము ఉన్నాం కదా, అయ్యకోకుండా అట్లా అని కాకుండా మేము ఇచ్చిన దాంట్లో కనీసంలో కనీసం 40-50% రాకుంటే ఆ డబుల్ బెడ్రూమ్లో ఎట్లా ఇస్తారో మేము కూడా చూస్తాం.